రైతు వేసుకున్న సీడ్ వచ్చేసి సఫల్ భీష్మా 36. సో మీరు ఈ సంవత్సరం బాగా పండించారు కదన్నా. సో కొన్ని తోటలు బాగా పండలేదు. సో మీరు మన తోట వచ్చేసి బాగా పండింది. సో మీరు రైతులకు ఏం చెప్పగలుగుతారు? ఏ విధంగా సాగు చేస్తే మనకు దిగుబడి ఎక్కువ వస్తుంది, మనకు విల్ట్ ప్రాబ్లం అనేది రాకుండా ఎటువంటి యాజమాన్య పద్ధతులు పాటించాలి?
సాగు
ఆ విషయం కూడా తోటి రైతులకు పంచుకోండి.
రైతులకు చెప్పదలుచుకున్న ఏంటి అంటే, మనం విత్తనం పెట్టుకున్నప్పుడు సీడ్ మంచి సీడ్ ఎంచుకోవాలి ఫస్ట్.
మంచి సీడ్ ఎంచుకోవాలి.
మనం తర్వాత మందులు ఏది మందు ఈ మందు పని చేయకుంటే ఇంకో మందు కొట్టవచ్చు, కానీ సీడు మంచిగా లేకుంటే ఇంకో సీడ్ నాటలేం. కాబట్టి మంచి సీడు, మంచి నమ్మకమైన సీడు, క్రాప్ దగ్గర క్రాపు, క్రాప్ కాసిన చెట్టు హైట్ వచ్చే సీడు, తాళ్ళు రకం లేని సీడును చూసి ఎంచుకోవాలి రైతులు.
అవును. ఇప్పుడు మీరు వేసుకున్న ఈ సీడ్ మీరు చెప్పిన విధంగా ఉందా లేదా చెప్పండి.
బాగుంది ఇది సఫల్ భీష్మ 36 బాపది.
బాగుంది,
నేను కొత్తగా వేసినా కానీ బాగుంది.
బాగుంది.
ఎట్లుంటో చూద్దాన్ని ఒకసారి ఫీల్డ్ చూసి వేసిన దీన్ని. మా బావ వేసిండు, దాన్ని చూసి వేసిన.
ఓకే.
ఇట్లా నేను 4 ఎకరాలు వేస్తా, ఓ ఎకరం 2 ఎకరాలు గొర్రె మంద పెడతా, ఓ ఎకరంలో కోడి ఎరువు తెచ్చి చల్లుతా.
గొర్రె మంద పెడతారు.
ప్లస్ మళ్ళీ తోట పెట్టిన దాంట్లో పత్తి పెట్టకుండా పత్తి అడుగు తోట, తోట అడుగు పత్తి పంట మార్పిడి చేసుకుంటా.
అంటే మీరు పంట మార్పిడి చేస్తారు, తగ్గిస్తారు.
పిండి బస్తాలు కొంచెం తగ్గిస్తా. తగ్గించి ఈ ఎరువులు అనేది ఎక్కువ పాటు చేసుకుంటాం. కాబట్టి విల్టు సమస్య ఒక సంవత్సరం వచ్చింది మాకు. వస్తే జీలుగు పెసర్లు వేసినాం, వేసి పిండి పెసరు వేసి తొలిసారి వేసినాక ఒకసారి కలిపేటర్ తోలినాక చల్లి మొలుస్తుంది.
పిండి పెసర్లు జూన్లో వేసుకుంటారు. తొలకరి చినుకులు పడ్డప్పుడు జూన్లో వేసుకుంటారు.
అది వర్షం పడంగానే మొలుస్తుంది. మొలిచినాక మంచి పూత టైంలో రోడ్ వేటర్ కొట్టేస్తాం.
అవునవును.
ఒకసారి రోడ్ వేటర్ కొట్టి మళ్ళీ అచ్చు కొట్టుకోవడానికి మళ్ళీ దంత తోలేసి అచ్చు కొట్టుకుంటాం. అచ్చు కొట్టి సెప్టెంబర్ 1కు నాటుకుంటాం. వర్షాలు బాగా ఎక్కువ ఉంటాయి కదా. మళ్ళీ నారు సుద్ధం 40 డేస్ తర్వాత, 41 డేస్ తర్వాతనే నాటుకుంటాం మొక్కలు ఎప్పుడైనా.
నారు వచ్చేసి 40 రోజులు దాటిన తర్వాత
కొంతమంది ఏం చేస్తారంటే 30 రోజులకు నారు ఎదగంగానే దానికి ఏజ్ పడ ముందుకే పెట్టుకొని ఇబ్బంది పడుతూ ఉంటారు, తెగుళ్ళ బారిన పడుతూ ఉంటారు.
ఇబ్బంది పడతారు, చనిపోవడం జరుగుతుంది మొక్కలు.
అట్లా కాకుండా 40 రోజులు అయినాకనే పెట్టండి. ఈ విల్టు సమస్య ఉంటే పెసర్లు గిట్లా ఇవ్వండి, పాటు బాగా చేసుకోండి, మంచి సీడు రైతులు పెట్టుకోవచ్చు.
పశువుల ఎరువు ఎక్కువ వేసుకోవాలి.
బాగుంది.
బాగుంది ఈ సీడు.